ములుగు జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో వర్చువల్ విధానంలో పన్నెండు కోట్ల వ్యయంతో జిల్లా కోర్టు సముదాయ భవనంను హైదరాబాద్ నుంచి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆపరేష్ కుమార్ సింగ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హైకోర్టు జడ్జిలు justice E V Venugopal, justice Namavarapu Rajeswararao హాజరయ్యారు. వారికి జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా హైకోర్టు జడ్జి జస్టిస్ వేణుగోపాల్ మాట్లాడుతూ పేద ప్రజలకు అందుబాటులో న్యాయ సేవలు ఉండాలని ఉద్దేశంతో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఆపరేష్ కుమార్ సింగ్ హైదరాబాద్ నుండి వర్చువల్ విధానంలో శంకుస్థాపన చేయడం సంతోషంగా ఉందన్నారు. ఎనభై మూడు కోట్లతో పన్నెండు కోట్ల భవన సముదాయమును ఇరవై నెలల్లో పూర్తి చేయాలని కాంట్రాక్టర్లను ఆదేశించారు. హైకోర్టు జడ్జి జస్టిస్ వేణుగోపాల్ కార్యక్రమంలో ములుగు జిల్లా ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్య చంద్రకళ, సీనియర్ అడ్వకేట్స్ పాల్గొన్నారు.
తొంభై ఏడవ కీర్తన మొదటి నుంచి ఐదు వచనములు. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, భూలోకము ఆనందించునుగాక.
ఈ భూమి పూజ కార్యక్రమం చేసినప్పటి నుండి ఇరవై నాలుగు నెలల లోపల మన ఇక్కడ మన కోర్ట్ బిల్డింగ్ నిర్మాణం చేసుకొని అక్కడ ఫంక్షన్ చేయాలనేటువంటి రాజేశ్వరరావు యొక్క సంకల్పం ఏదైతున్నదో ఆయన ఒక దృఢ సంకల్పనానికి ఒక తార్కాణం ఏంటంటే, నేను ఇక్కడ మన భూమి పూజ చేసిన కొబ్బరికాయ కొట్టేటప్పుడు కింద మనము పారబట్టి తవ్వుతున్నప్పుడు నాకు ఒకటి అనిపించింది, మన అందరికంటే కూడా ముందుగా మా అందరిని ఇంకా నూక్కుంటా కాంట్రాక్టర్ వచ్చి అయితే అక్కడ భూమి పూజకు పడ్డపార తీసుకుని తవ్విండో, పడ్డపార మట్టి తీసిండో, దాంతో నాకు ఖచ్చితంగా అనిపించింది ఈ కాంట్రాక్టర్ చాలా సూపరు, మీరు మామూలు లేడు, ఆయన బాగా ఇంట్రెస్టెడ్గా ఉన్నాడు, ఏది ఏమైనా సరే చేసి చూపిస్తానని కంకణం కట్టుకున్నాడు. ఆయన కంకణం కట్టుకున్నానికి రామప్ప అది మన దేవుడు శివుడు సాక్షి, గట్టమ్మ దేవ గట్టమ్మ తల్లి సాక్షి, వాళ్ళిద్దరు సాక్షిగా వాళ్ళిద్దరు సాక్షిగా పెట్టుకుని ఏదైతే మీకు చేసిండో ఆ తప్పకుండా మీరు అమ్మవారిని, మన రామప్ప దేవాలయాన్ని కూడా ఉన్నటువంటి మన శివుణ్ణి వారందరూ కూడా మీరు తృప్తిపరిచి వారి యొక్క బ్లెస్సింగ్స్ ద్వారా తప్పకుండా మీరు చేస్తారని, చేసి చూపిస్తారని, ఇరవై నాలుగు నెలలు కాదు ఇరవై నెలలలో వాళ్ళు చేస్తారని చెప్పి నాకు ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉంది. ఇక్కడ కూడా ఇంత చిన్న కార్యక్రమం చేసుకొని మీ అందరూ ఇంత మట్ ఇంత మండు టెండలో కూడా కూర్చొని ఉండవుతున్నారు ఆకలి కాగా కూడా, అది నిజంగా కూడా మీ యొక్క ఇంట్రెస్ట్, ఇక్కడ మీకు సొంతంగా ఉన్నటువంటి స్ఫూర్తి ద్వారా ఈ కార్యక్రమం చేసుకోవాలి. మన కార్యక్రమం మన ఇంటి కార్యక్రమం లాగా మీరు ఒక పండుగ వాతావరణంలో ఏదైతే చేసుకున్నారో దాన్ని చూసి మాకు కూడా నిజంగా తిన్నకుండా మాకు తినకుండా కూడా మాకు కడుపు నిండింది.
ఇట్లా ఇంకెన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఒకటి ఇదే కాదు, అదే స్ఫూర్తితోటి లాయర్లు అంతా ఎట్లుండాలి, లిటిగెంట్స్ అంతా ఎట్లుండాలి, న్యాయాన్ని ఏ విధంగా న్యాయంగా అతి త్వరగా న్యాయాన్ని అందిస్తామనేటువంటి దృఢ సంకల్పం మా న్యాయ అధికారులు కూడా తీసుకొని అదే స్ఫూర్తి ముందుకు తీసుకొని ఈ ములుగు జిల్లాని ఈ ములుగు జిల్లాలో మనం ఈ రోజు అయితే ప్రారంభించుకున్నామో, ఒక కంకణం కట్టుకున్నామో, దాన్ని రాబోయే రోజుల్లో దాన్ని మనం నిరూపణ చేసి రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రతి ఏదైతే న్యాయస్థానమే కానీ మన న్యాయ మనం న్యాయ విభాగంలో ఉన్నాం కనుక అందరూ కూడా న్యాయస్ఫూర్తి తీసుకొని ఈ ములుగు జిల్లాని అన్ అన్ని జిల్లాల కంటే కూడా ప్రప్రథమంగా మీరు నిలుపుతారని నేను ఆశిస్తున్నా. మీరు ఏదైతే కోర్టు ప్రారంభోత్సవం అవుతుందో ఆ రోజు నేను ఇక్కడ ఇక్కడ ఉన్నా, ఇక్కడ లేకున్నా, ఎక్కడున్నా తప్పకుండా.